ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం అజ్ఞానతిమిరాంజస్య జ్ఞానాంజనాశలాకయ చక్షుర్మిళితమేన తస్మై శ్రీ గురవే నమః. జయ శ్రీల ప్రభుపాదికి, శ్రీల కీర్తనానంద భక్తిపాదికి, మహాప్రసాదానికి జయ. హరే కృష్ణ. శ్రీమద్భాగవతము హరిబో ముప్పై ఐదో శ్లోకం. మనం నిన్న భగవంతుడు ఏమనంటే, నా సుందరమైన దేహము చూస్తూ నా పాదాలను వాళ్ళు చూస్తూ, నా దివ్యమైన పాదాలను చూస్తూ నాతో పరమానందంగా భక్తియుక్త సేవలుండి నాతో మాట్లాడుతూ వాళ్ళు నా లీలల్ని స్మరిస్తూ నన్ను చూస్తూ నా యొక్క లీలల యొక్క ఏ అవతారంలో ఎంత సౌందర్యంగా ఉన్నానో వాటిని చూస్తూ ఆనందంగా వాళ్ళు భక్తి చేస్తూ ఉంటారని చెప్పారు. ఈరోజు ఏం చెప్పారో చూద్దాం. హరే కృష్ణ. ముప్పై ఐదో శ్లోకం. పశ్యంతి తే మే రుచిరాణంభా సంతః ప్రసన్న వక్త్రా రుణాలోచనాని రూపాణి దివ్యాని వరప్రదాని సాకం వాచం సృహణీయాం వదంతి. ముప్పై ఆరో శ్లోకం. త్రైర్దశానియా వయవైరుదారా విలాసాః శేక్షిత వామసూక్తై హృతాత్మానో హృతప్రాణాం చ భక్తిరనించతో మే గతిన్మన్వీం ప్రయుక్తే. దరహాసపూర్ణము ఆకర్షణీయములైన భగవానుని మనోరూపమును గాంచుచు అతని ప్రియమగు వాక్కులను వినుచు విశుద్ధ భక్తులు దాదాపుగా ఇతర క్షేత్రాలను మరుసును. సమస్తేతర కలాప నుండి తన ఇంద్రియములను విడివడగా అతడు భక్తియుక్త సేవ యందు సంలగ్నమును. ఆ విధంగా అతడు కోరకున్నప్పటికీ ప్రత్యేకమగు యత్నం లేకమునే ముక్తి అనే అతనికి లభ్యం అవుతుంది. ఈ విధంగా భక్తులందరూ కూడా సుందరమైన దరహాసమైన ఆయన వదనాన్ని చూస్తూ, ముఖాన్ని చూస్తూ, భక్తియుక్త సేవ చేస్తూ, ఆయన యొక్క నామాన్ని వింటూ, లీలలు కీర్తన చేస్తూ ఇలాంటి కార్యక్రమాల్లో ఉండటం వల్ల వాళ్ళకన్నా అంతకితం ఉన్న దోషాలు కానీ, తర్వాత భౌతిక కోరికలు కానీ వాళ్ళు ప్రయత్నం చేయకుండానే ఆటోమేటిక్గా అవన్నీ కూడా పోతాయని భగవంతుడు చెప్తున్నారు. అట్లాగే వాళ్ళు ఏ విధమైన ప్ర ప్రయత్నం చేయకుండానే వాళ్ళకి ముక్తిని కూడా నేను ఇస్తానని చెప్తున్నారు. హరే కృష్ణ. అందుకనే భగవంతుడి యొక్క భక్తియుక్త సేవలో బాగా మనం విస్తృతం అవుతూ ఉన్నప్పుడే మనం ప్రతిరోజు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే దాన్ని బాగా శ్రద్ధగా చేస్తూ గురువు ఆజ్ఞ పాటిస్తూ బ్రహ్మముహూర్తంలో లెగిస్తూ అట్లా ఏకాదశి పాటిస్తూ భాగవతం భగవద్గీత శ్రద్ధగా రోజు చదువుతూ ఉంటే ఆటోమేటిక్గానే మనకున్న భౌతిక కోరికలు, భౌతిక దుఃఖాలు అన్నీ పోతాయి. ప్రయత్నం లేకుండానే ముక్తి కూడా ఉంటుంది. ఎందుకంటే మనం చేసే పనుల్లో, ప్రతిరోజు చేసే పనుల్లో కృష్ణుడు కొంచెం సంబంధించిన పనులు చేస్తే ఆటోమేటిక్గా మనకి దివ్యమైన కృష్ణ భక్తి వస్తుంది. అట్లా దివ్యమైన భగవంతుడి సేవ వస్తుంది. భగవంతుడి సేవ వల్ల ముక్తి మనం ఏం చేయకుండానే అదే వస్తుందని ఇక్కడ కృష్ణుడు చెప్తున్నారు. హరే కృష్ణ. జాయ్ శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి. ముక్తి అంటే భగవంతుడికి సంబంధించిన దివ్యమైన శరీరము, దివ్యమైన కార్యక్రమాలు చేయటమే ముక్తి. భౌతిక దుఃఖాలు లేనిది, శాంతిగా ఉండేది, సుఖముగా ఉండేదాన్ని ముక్తి అంటారని కృష్ణుడు చెప్తున్నారు. అందరూ కూడా భాగవతం ప్రతిరోజు వినండి. భగవతు భగవంతుడైన ఉత్తమ శ్లోకుడి గురించి వినటం వల్ల మనకి ఎంతో మంచి జరుగుతుంది. హరే కృష్ణ. జాయ్ శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి, శ్రీల ప్రభుపాదికి, శ్రీల కీర్తనానంద భక్తిపాదికి, అనంత కోటి వైష్ణవునికి జయ. హరే కృష్ణ. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీకు ఎంతో శుభం జరుగుతుంది. హరే కృష్ణ.